హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. Last వీడియోలో గోరింటాకు తీసుకొచ్చారని చెప్పాను కదా. సో ఆ రోజు అయితే పెట్టుకోవడం కుదరలేదనమాట. ఆ రోజు అత్తయ్య ఇంకా మిక్సీ పట్టారు కానీ నేను పెట్టుకోలేదు. ఆ నెక్స్ట్ డే పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచారు. ఒక రోజు తర్వాత పెట్టుకున్న బాగానే పండిందిలేండి, ఎర్రగానే పండింది. ఇంకా గోరింటాకు పెట్టుకోవడానికి రీజన్స్ ఏంటని చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా ఆషాఢ మాసం కదా, గోరింటాకు పెట్టుకుంటారని అందరూ అనుకుంటారు. మనం చేసే ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజను, అలాగే ఒక ట్రెడిషనల్ రీజన్ ఉంటుంది. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలన్నది ఒక రీజన్ అయితే, ఇంకొకటేమో జనరల్గా గోరింటాకు పెట్టుకుంటే బాడీలో ఉన్న హీట్ తగ్గుతుందని తెలిసిందే అందరికీ. అలాగే ఈ సీజన్ చేంజ్ అవుతుంది కదా, ఈ సీజన్ చేంజ్ అవడం వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా గోరింటాకు అయితే ఒక్కొక్కరికి అయితే బాగానే ఎర్రగా పండుతుంది. ఒక్కొక్కరికి సేమ్ గోరింటాకు పెట్టుకున్నా ఎందుకో అంత ఎర్రగా పండదు. అది ఎందుకో నాకు తెలియదు. గోరింటాకుని బట్టి ఉంటుందా లేదంటే చేతిని బట్టి ఉంటుందా అనేది మీకు తెలిస్తే కమెంట్స్లో షేర్ చేయండి. నేనైతే ఖచ్చితంగా గోరింటాకుని బట్టే ఉంటుంది అనుకుంటాను. కొన్ని గోరింటాకులు అయితే సరిగా పండవు కదా, ఒక్కొక్కటి అయితే బాగా పండుతుంది కాబట్టి దాన్ని బట్టే ఉంటుంది. కానీ ఒక్కొక్కరికి ఎందుకో సరిగా అంత రంగు రాదు అని అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా ఏకాదశి ముందు రోజు అనమాట, స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. జనరల్గా వీక్లీ వన్స్ అయితే స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాను. డైలీ వాటర్ వేసేసి క్లీన్ చేసేస్తే మనకి ఆ స్టవ్ బర్నర్స్ అనేవి అందులోకి వాటర్ వెళ్ళిపోయి తుప్పు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువ వాటర్ పోసేసి క్లీన్ చేసుకోవడం కంటే జస్ట్ క్లాత్తో క్లీన్ చేసుకోవడం కానీ, లేదంటే క్లాత్ని కొంచెం తడిపేసి పిండేసి క్లీన్ చేసుకోవడం కానీ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేసినా అవన్నీ పాడైపోతాయి, మళ్ళీ రిపేర్ చేయించుకోవాలి, మంట సరిగా రాదనమాట. సో అందుకని నేనైతే డైలీ అయితే క్లాత్తో జస్ట్ తుడిచేస్తాను అంతే. వీక్లీ వన్స్ మాత్రం ఇలా ఫస్ట్ సోప్తో కొంచెం స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకొని ఈ బర్నర్స్కి అవి కొంచెం ఎలా అయినా ఉంటుంది కదా మురికి, వాటిని క్లీన్ చేసేసుకొని పైనుంచి క్లాత్ వాటర్లో డిప్ చేసుకుంటూ తుడిచేసుకుంటాను అంతే. ఈ స్టవ్ టాప్ కూడా అలాగే క్లీన్ చేసుకుంటానండి, ఎందుకంటే పక్కన షింక్ అయితే లేదనమాట. షింక్ ఉంటే డైరెక్ట్గా దాంట్లో క్లీన్ చేసుకుంటే వాటర్ అందులోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ క్లీన్ చేసామంటే ఖచ్చితంగా కింద పడతాయి, కింద మళ్ళీ ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలి. సో అందుకని మ్యాక్సిమం నేను అలాగే చేస్తాను. తర్వాత ఇంకా ఈ స్టవ్ టాప్ మీద ఇలా నాపరాయి ప్లెయిన్గానే ఉంటుంది కాబట్టి ముగ్గులు పెట్టేసుకుంటాను. ముందు రోజే కొన్ని పనులు చేసుకుంటాను అనమాట. తర్వాత రోజు ఏదైనా ఇలా ఫెస్టివల్స్ కానీ ఏదైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు స్టవ్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. ముగ్గులు అయితే ఇలా సింపుల్గా పెట్టేసుకుంటాను. మ్యాక్సిమం మనకి స్టీల్ స్టవ్ కంటే ఈ గ్లాస్ స్టవ్ మీద కొంచెం కేర్ఫుల్గానే చేసుకోవాలి ఎలా అయినా. స్టీల్ స్టవ్ని అయితే వేడి మీద ఉన్నప్పుడైనా తుడిచేసుకుంటాం కానీ ఈ గ్లాస్ స్టవ్కి అలా కాదు, కొంచెం చల్లారిన తర్వాత తుడుచుకోవాలన్నమాట. ఇంకా పూజలు అనగానే మనకి గుర్తొచ్చేవి ఫస్ట్ దేవుడి సామాన్లు క్లీనింగ్ కదా. సో పూజ సామాన్లని సింపుల్గా క్లీన్ చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. జనరల్గా మనం స్క్రబ్ చేస్తూ చేసినా ఒక్కొక్కసారి మురికి పోకుండా ఉంటుంది, అలాగే కలర్ చేంజ్ అవ్వవు, ఆ నల్లగానే అలాగే ఉండిపోతాయి. సో అలా కాకుండా సింపుల్గా చేతితో స్క్రబ్ చేసే పని లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు ముందు ఎలాగో ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం అందరికీ యూజ్ అయ్యే టిప్ ఇది. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో మనకి ఎన్ని సామాన్లు ఉన్నాయో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. దాంట్లోని చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాత చింతపండు యాడ్ చేశాను, మీ దగ్గర లేకపోతే నార్మల్ చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు. క్వాంటిటీ అనేది మన సామాన్లు బట్టి ఉంటుందన్నమాట. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేశాను. దాంట్లోనే ఉప్పు యాడ్ చేశాను. కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వేసేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ కొంచెం మరిగింది అని అనుకున్నప్పుడు దీంట్లో షాంపూని, ఏదో ఒక షాంపూ అండి, మీరు ఏ షాంపూ యూజ్ చేస్తే ఆ షాంపూని యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ యాడ్ చేశాను, ఫుల్గా యాడ్ చేయలేదు, ఒక సగం అయితే సరిపోతుంది నాకున్న ఈ సామాన్లకి. సో సగం యాడ్ చేసేసుకొని ఒకసారి వాటర్ని కలుపుకోవాలన్నమాట. ఆ షాంపూ కొంచెం మెల్ట్ అవ్వాలి కదా, సో అందుకని చెప్పి కొంచెం మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులో మన పూజ సామాన్లన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని పైన ప్లేట్ కూడా పట్టేసింది నాకైతే. మీరు కొంచెం పెద్ద ప్లేట్ అనుకుంటే తర్వాత ఆ వేడిగా ఉన్న వాటర్ని వేసేసుకొని కాసేపు ఉంచితే అది కూడా క్లీన్ అయిపోతుంది. ఇంక ఇది కూడా వేసేసి మూత పెట్టేసుకున్నాను. ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట. తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో వాటర్ బాగా మరిగిన తర్వాత చూసారా సామాన్ల కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. నేను పూజ చేసి అయితే 1 వీకే అవుతుంది, కానీ ఆ సామాన్లు ఎందుకు నల్లగా అయిపోయాయి. వాటిని స్క్రబ్ చేస్తూ తోమాలంటే కనీసం ఒక పావు గంట 20 నిమిషాలైనా పడుతుంది కదా. సో ఆ టైంని ఎప్పుడైనా మనం సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మ్యాక్సిమం అన్నిసార్లు పూజ సామాన్లు క్లీన్ చేసినప్పుడు ఇలా వేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇంకా అస్సలు స్క్రబ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు చేసి చూపిస్తాను అన్నీ ఎలా వచ్చాయో. ఆ వాటర్ కూడా తర్వాత యూజ్ చేసుకోవచ్చు మనం, రాగి బిందెలు ఇలా ఏదైనా ఉన్నప్పుడు. నేనైతే తర్వాత రాగి బిందెకి కూడా యూజ్ చేశానండి, సేమ్ వాటరే వేడిగా ఉన్నప్పుడు దాన్ని రాగి బిందెలో వేసేసి ఉంచేసాను కాసేపు. సో అది కూడా లోపలంతా ఆ నలుపు పోయి వాటి రంగులోకి అవి వస్తాయి అన్నమాట. సో రాగి బిందెలో కూడా వేసి ఉంచేసాను చాలాసేపు, కలర్ కూడా చేంజ్ అయింది బాగా. ఈ సామాన్లు కూడా చూసారు కదా, లోపల అస్సలు మురికి లేకుండా తోమినట్టే ఉన్నాయి అచ్చం. మనం జనరల్గా నిమ్మకాయ కానీ ఉప్పు చింతపండు కానీ ఇలా వేసి తోముతూ ఉంటాము, అప్పుడు తోమినా సేమ్ ఇదే కలర్ వస్తుంది. సో ఎప్పుడైనా టైం లేనప్పుడు ఫాస్ట్గా స్క్రబ్ చేసే పని లేకుండా క్లీన్ అయిపోవాలనుకున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుంది మనకి పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవడము. వాటికే మ్యాక్సిమం ఎక్కువ టైం స్పెండ్ చేస్తామని అనిపించింది నాకైతే, అందుకని ఈ టిప్ని ఫాలో అయ్యాను నేను. వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లారిన తర్వాతనే తీసుకోవచ్చు మీరు. నాకు పని ఉందని చెప్పి నేను ఇంకా వేడిగా ఉన్నప్పుడు తీసేసి ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ స్క్రబ్ చేయాల్సిన పనే ఉండదు.
ఇంకా ఈ చిన్న ప్లేట్ అయితే వేసినప్పుడు చూసే ఉంటారు ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు చూసారు కదా ఎలా మెరుస్తుందో. ఇంకా కడగకుండా చూపిస్తున్నాను మీకు, ఇలా క్లీన్ అయ్యాయి అనమాట. తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఇంకా పూజ చేసేసుకోవచ్చు మనం. ఇంకా ఈవినింగ్ అయితే తర్వాత రోజు పూజ కోసం అని చెప్పి కొన్ని తీసుకోవడం కోసం అని చెప్పి మార్కెట్కి వెళ్ళాం అనమాట. సో మార్కెట్లో ఇవి కనిపించాయి, ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, ఇవేవో డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి తిన్నాను. టేస్ట్ అయితే బాగుంది, స్వీట్గానే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ఫ్రూట్ని అయితే. సో వాళ్ళని అడిగితే చెప్పారనమాట, అవి డ్రై ఫ్రూట్లో ఒక ఫ్రూట్ అనమాట. మీకు హింట్ ఇచ్చాను, మీరు కమెంట్స్లో చెప్పండి. ఒకవేళ చెప్పలేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. ఇంకా ఆ తర్వాత ఈ బైక్ తీసుకున్నాం అనమాట. ఏకాదశి ముందు రోజే తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి బ్యాటరీ బైక్ అండి, చేతక్. జనరల్గా మనకి పెట్రోల్ బైక్ అయితే ఏదో రక్తం తాగినట్టు తాగేస్తుంది అనమాట పెట్రోల్ని. సో అందుకని చెప్పి కొంచెం షాప్కి ఇంటికి వేసుకెళ్ళడానికి ఈ బ్యాటరీ బైక్ అయితే బెటర్ అని చెప్పి తీసుకున్నారు మా వారు ఫైనాన్స్ మీద. సో ఇప్పుడైతే ఈ బైక్ని పూజ చేయించడానికి తీసుకెళ్తున్నారనమాట. భరత్ కూడా పొద్దున్నే రెడీ అయిపోయాడు. ఇంకా ఈరోజు లక్కీగా పిల్లలకి హాలిడే వచ్చింది, ఏకాదశి రోజే మొహరం కూడా వచ్చింది కాబట్టి దానివల్ల హాలిడే అనమాట. సో అందుకని భరత్ కూడా రెడీ అయిపోయాడు వెళ్ళడానికి. ఇంకా బైక్ని అయితే ఇంకా డ్రైవ్ చేయట్లేదు, జస్ట్ నడిపించుకొని వెళ్తున్నారనమాట గుడి దగ్గరికి పూజ చేయించుకోవడానికి. ఇంకా మా చిట్టు చిలుక అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ డ్రెస్ని, ఇది అమ్మ శారీ, నేను ఆల్రెడీ చూపించాను ఒక వీడియోలో. ఎంతమందికి గుర్తుందో కామెంట్స్లో షేర్ చేయండి. ఎప్పుడు వేసుకున్నాం కూడా గుర్తుంటే కామెంట్స్లో షేర్ చేయండి. ఇది అమ్మ శారీ అనమాట. అమ్మ శారీని నేను ఆద్య మదర్ అండ్ డాటర్ కాంబోలాగా చేయించుకున్నాం అనమాట.
ప్రసాదానికి అయితే కుడుములు చేయాలి. సో కుడుములు జనరల్గా అయితే నార్మల్ గిన్నెలో చేసేస్తాం కదా, సో ఈరోజు అయితే కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం టైం పడుతుంది, పిల్లల్ని ఒకటి రెడీ చేసి గుడికి పంపాను కదా, సో అందుకని కొంచెం లేట్ అయ్యింది. మళ్ళీ ప్రసాదం చల్లారేసరికి ఇంకా టైం పట్టేస్తుంది కాబట్టి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా ఫెస్టివల్స్ టైంలోనూ మనకి ఎక్కువ పని ఉన్నప్పుడు తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాం కానీ ఎందుకో అసలు వేసుకోలేదు నేను. కొంచెం షార్ట్ అయిందనమాట అప్పుడు వేసుకున్నప్పుడు. మళ్ళీ దాన్ని కొంచెం ఖర్చు విప్పించి పొడుగు చేయించాను. ఇప్పుడు సరిపోయింది ఎగ్జాక్ట్గా. కాకపోతే దాని మీదకి మ్యాచింగ్ చున్నీ దొరకలేదు నాకు. సో అందుకని ఇంకా అప్పటి నుంచి వేసుకోలేదు, వేసుకునే సందర్భం కూడా పెద్దగా ఏమీ రాలేదు. సో అందుకని వేసుకోకుండా పక్కన పెట్టేశాను. ఇంకా అసలు వేసుకోవట్లేదు కదా అని చెప్పి ఈరోజు ఎందుకో వేసుకోవాలని అనిపించింది, అందుకని ఆద్యకి వేసాను, నేను కూడా వేసుకున్నాను. ఆద్య అయితే తన ఫ్రాక్ అప్పుడప్పుడు వేసుకుంటుందిలేండి. నేనైతే ఈ ఫ్రాక్ని అసలు వేసుకోలేదు, అప్పుడు వేసుకున్నాక ఇప్పుడే వేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ప్రసాదం చెప్పాను కదా, ఈరోజు జనరల్గా తెలంగాణ ఆ సైడ్ అయితే పేలాల పిండి అలా చేస్తారు కదా, సో మన సైడ్ మాత్రం కుడుములే చేస్తారు మ్యాక్సిమం. ప్రసాదాలు ఒక్కొక్క సైడ్ ఒక్కోలా చేసుకుంటారు, అది అందరికీ తెలిసిందే. కానీ
ఒకే ప్రసాదాన్ని డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రసాదం టోటల్గా చేంజ్ అయిపోద్ది. సో ఎందుకో తెలియదు నాకు కూడా.
మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి నాకు. అక్కడ పేలాల పిండి ఎందుకు చేస్తారో, ఇక్కడ ఆంధ్ర సైడ్ అయితే ఈ కుడుములు ఎందుకు చేస్తారో. ఏకాదశి రోజు మాత్రం మేమైతే కుడుములే చేస్తాము. సో కుక్కర్లో చేసి చూపిస్తున్నాను, ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను. ఈ కుక్కర్ని అయితే నేను చూపించాను కదా, 3 సెట్ తీసుకున్నాను కదా కుక్కర్స్, దాంట్లో చిన్న సైజు కుక్కర్ అనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి యూజ్ అవుతాయని చెప్పి తీసుకున్నాను కదా నేను ఇది. ఒక్కొక్కరు అయితే కంప్లీట్గా ఎప్పుడైనా నాన్ వెజ్ కుక్ చేయడానికి యూజ్ చేస్తాను. ఇంకా ఈ నేను తీసుకున్న కుక్కర్స్ని అయితే వెజ్జే కుక్ చేస్తాను ఇందులో, ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు యూజ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. సో అందుకని ఈ చిన్న కుక్కర్ని అయితే ప్రసాదానికి యూజ్ చేద్దామని తీసుకున్నాను. ఈ రోజే ఓపెన్ చేశాను అనమాట. ఇంకా కుడుములకైతే ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ చేస్తున్నానండి. బియ్యం రవ్వ తీసుకున్నాను ఒక గ్లాసు. ఒక గ్లాస్కి ఎగ్జాక్ట్గా 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక శనగపప్పు అండి, శనగపప్పు మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, అలాగే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనకి పొడి పొడిగా రావాలి కదా, మరి అతుక్కున్నట్టు కాకుండా, అందుకని చెప్పి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక మరుగు రావాలన్నమాట. వచ్చిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్సే వేయించుకోవాలి. అందుకని ఎక్కువ వేయిస్తే అడుగంటేస్తుంది, అందుకని 2 విజిల్సే వేయించుకోండి. ఇక్కడ ఏమైందంటే నాది కొత్త కుక్కర్ కదండి, విజిల్ అయితే రాలేదు కానీ కొంచెం సేపు సౌండ్ రాకుండా ఉండిపోయింది అనమాట. సో అందుకని కొంచెం అడుగంటింది చూసారు కదా, కాసేపే, ఆ కాసేపటికే కొంచెం అడుగంటింది. ఇంకొక విజిల్ వేయించామంటే ఇంక మొత్తం మాడిపోతుంది అనమాట. సో అందుకని అలా అయ్యింది, లేదంటే పర్ఫెక్ట్గానే వస్తుంది 2 విజిల్స్కి. ఇంకా రవ్వ అయితే బాగా కుక్ అయిపోయింది, శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటే మనకి చల్లారుతుంది, మనం ఉండలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. కాసేపు అయితే పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారిన తర్వాత నీటిలో కొంచెం చేతిని ముంచేసుకొని మనకి కావాల్సినంత సైజులో కుడుములు చేసుకోవాలి. కావాలంటే నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్సే, కాకపోతే మూత పెట్టి అలాగే ఉంచాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా టైం లేని వాళ్ళకి, కొంతమంది ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా టైం సరిపోదు కదా. సో అలా టైం లేనప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది టిప్పు. నేనైతే ఇంకా షాప్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గా కుక్కర్లో చేశాను అనమాట. జనరల్గా అయితే నార్మల్గా గిన్నెలోనే చేస్తాను నేను కూడా. ప్రసాదం ఒక్కటే అయినప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు, కానీ ఒక 2-3 ప్రసాదాలు చేసుకోవాలనుకున్నప్పుడు స్టవ్ ఖాళీ ఉండదు, అలా అని మనకి టైం కూడా సరిపోదు. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే మనకి త్వరగా అయిపోతాయండి. ఎలాగో వినాయక చవితికి కూడా కుడుములు చేస్తారు మ్యాక్సిమం అందరూ, అప్పుడు ఏమైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఇలా చేసుకోండి. ఎలా వచ్చినాయో నాకు చెప్పండి. కుడుముల్లో కొబ్బరి కూడా వేసుకుంటారు. కొబ్బరి కూడా వేసుకోవాలి అని అనుకుంటే మనం కుక్కర్లో మూత పెట్టేస్తాం కదా, మూత పెట్టే ముందే కొబ్బరి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి. కొబ్బరి కుడుములు అంటే నాకు కూడా ఇష్టమే, కానీ నిల్వ ఉండదంతే, నెక్స్ట్ డేకి ఉండవు అనమాట. కొంచెం స్మెల్ వస్తుంది కదా, సో అందుకని నేనైతే కొబ్బరి వేయలేదు. మా ఇంట్లో ఎక్కువగా తినరండి ఈ కుడుములు, నెక్స్ట్ డేకి ఉండిపోతాయని నాకు తెలుసు అనమాట కన్ఫామ్గా. సో అందుకని నేనైతే కొబ్బరి అసలు వేయలేదనమాట, నార్మల్గానే చేసేసాను.
అందుకే క్వాంటిటీ కూడా తక్కువే చేశానండి, ఒక గ్లాసే చేశాను. ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసి చేస్తాను. నేను ఇప్పుడు చేసిందే సరిపోతుందండి. ఒకవేళ ఎవరికైనా ఇవ్వాలన్నా పిల్లలు అయితే ఒక్కొక్కటి తింటారు, అంతకంటే ఎక్కువ తినరు. సో అత్తయ్య కూడా తక్కువ ఇవి తినడము, నేనే కొంచెం తింటాను అనమాట ఇష్టంగా. టిఫిన్లోకి ఎప్పుడైనా చేసుకోవాలంటే నేను ఆవకాయతో తింటాను. ఆవకాయతో తింటే చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్ అయితే కుడుములు అయితే. ఇంకా ప్రసాదం చేసేసుకున్నాను కదా, ఇప్పుడు పూజ చేసుకోవడానికి ఫస్ట్ అయితే దేవుడికి పూలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఏకాదశి రోజు చాలామంది డిఫరెంట్గా చేస్తారండి పూజలు. కొంతమంది ఉపవాసం ఉంటారు, అలాగే పిండి దీపాలు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. సో నేనైతే నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేస్తానండి, స్పెషల్గా ఏమి చేయను. కాకపోతే ప్రసాదం ఒకటే చేసి పెడతాను అంతే. కొంచెం గోవిందనామాలు అవి చదువుకున్నాను, విష్ణు సహస్రనామైనా చదువుకోవచ్చు, మన దగ్గర ఏముంటే అవి కదా. చాలామంది అయితే పూజలు వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి చేయడము, ఇంకా ఆడంబరంగా చేయాలనుకోవడం చేస్తూ ఉంటారు. అది ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, నేను జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను. జనరల్గా అయితే దేవుడు ఇలాగే చేయాలి అలాగే చేయాలి మనకి రూల్ ఏం లేదండి. అది మన ఇష్టం ప్రకారం మనం చేస్తున్నాం కాబట్టి మనకి ఉన్నంతలో చేసుకోవచ్చు. అలాగే ప్రసాదాలు కూడా ఇవే చేయాలి పర్టికులర్గానే ఉంటుంది, కానీ అందరికీ కుదరకపోవచ్చు, అందరికీ లేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు జస్ట్ ఫ్రూట్స్ అయినా పెడతారు, చిన్న బెల్లం ముక్క పెట్టైనా దండం పెట్టుకోవచ్చు. మనకి కుదురుతుంది అనుకున్నప్పుడు మాత్రమే చేసుకోవాలి, కానీ మనం ఇబ్బంది పడుతూ చేసుకోవడం అనవసరం కదా. సో దండం పెట్టుకున్నా చాలు దేవుడికి. ఇంక ఇక్కడైతే మా చుట్టు చిలుక పెడతానని చెప్పింది అనమాట ఈరోజు. సో అగరత్తులు అందుకని చెప్పి ఆద్యతోటే వెలిగిస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నేను పూజ చేస్తున్నప్పుడు ఈ మధ్య చూస్తుంది కదా, నేను కూడా చేస్తా అమ్మా అంటది. కానీ ఒక్కొక్కసారి స్నానం చేయకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే చేయించను. ఈరోజు ఫ్రెష్ అయిపోయింది కాబట్టి ఆద్యతోనే వెలిగించాను అనమాట ఈ దీపాలైతే. స్టూల్ తెచ్చుకోమ్మా అంటే నన్ను ఎత్తుకోమ్మా అంది, సో ఎత్తుకొని వెలిగిస్తున్నాను. ఇంకా పొద్దున్నే అయితే నేను కూడా గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. సో ఇంట్లో పూజ చేసుకున్నా సరిపోతుంది, మనకి ఒక్కొక్కసారి వెళ్ళే వీలు ఉంటుంది ఉండదు. సో సాయంత్రం అయినా వెళ్ళొచ్చు అని అనుకున్నాను, తర్వాత కుదిరితే వెళ్తానమాట. పూజ అయిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత వెళ్తాను. ఇదివరకు అయితే టిఫిన్ చేయకుండా ఒక 10 వరకు 11 వరకు అయినా ఉండేదాన్ని, కానీ ఈ మధ్య ఎందుకు అసలు ఉండలేకపోతున్నాను, 10 వరకే ఉండగలుగుతున్నాను అనమాట. పూజ అయితే మాత్రం తినకుండానే చేస్తాను. పూజ అయిన తర్వాత టిఫిన్ చేసి కుదిరితే గుడికి వెళ్ళాలి. ఇంకా మా చిట్టి చిలుక అయితే ఇక్కడ దండం పెట్టేసుకుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను, ప్రసాదం పెట్టేసుకుని. ఇంకా వెళ్ళారు కదా గుడికి, వాళ్ళు కూడా వచ్చే టైం అయిపోయింది అనమాట. సో దీపం పెడితే చాలు, ఎందుకో కొంచెం ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట ఫీలింగ్. ఇంకా భరత్ అయితే వచ్చేసాడు, గుడికి వెళ్ళారు కదా ఇద్దరు, ప్రసాదం తీసుకొని వచ్చాడనమాట. సో ప్రసాదం అయితే గవ్వలు ఏవో ఇచ్చారనమాట. సో వాళ్ళిద్దరూ తీసుకొని తిన్నారు. ఇంకా బైక్ విషయానికి వచ్చేసరికి కలర్ అయితే బాగుందండి. ఇది చెర్రీ రెడ్ కలర్ కదా, సో డిఫరెంట్గా ఉంది కలర్ కూడా, బ్లాక్ అండ్ చెర్రీ రెడ్ కాంబినేషన్లో. అండ్ బండి కూడా నచ్చింది నాకు కూడా. సో నా కోసం అయితే కొనలేదు, సో మా వారి కోసమే కొనుక్కున్నారు. సో ఆయనే ఎక్కువ నడుపుతారు కాబట్టి. నాకైతే ఇంకా స్కూటీని సరిగా నేర్చుకోలేదు, నేర్చుకోవాలి. సో ఈజీగానే అనిపిస్తుంది కానీ రోడ్డు మీదకి వెళ్ళాలంటేనే కొంచెం భయం వేస్తుంది అనమాట. సో అందుకని ఇక్కడిక్కడైతే నడిపేస్తాను కానీ రోడ్డు మీదకి వెళ్ళాలంటే మాత్రం కొంచెం భయం అనమాట. ఇంకా ఈ స్కూటీ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా వేసుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు వేసుకెళ్ళాలి కదా, ఆయన లేనప్పుడు ఎప్పుడో, అందుకైనా నేర్చుకుంటాను ఖచ్చితంగా. గుడి దగ్గర నుంచి అయితే పూజ చేయించుకొని అయితే వచ్చేసారనమాట. నిమ్మకాయలు అయితే దేవుడి దగ్గర పెట్టి ఇచ్చారనమాట. అవి కట్టాలి, నేనే కట్టేశాను. గుడి దగ్గర అయితే వీడియో తీసే ఛాన్స్ లేదనమాట, ఎందుకంటే ఈరోజు ఏకాదశి తెలిసిందే కదా మీకు, ఇంకా చాలా జనం ఉన్నారనమాట, అసలు ఖాళీ లేదని చెప్పి ఇంకా వచ్చేసారనమాట వెళ్ళి ఫాస్ట్గా. ఇక్కడ మా వారు బండి పక్క నుంచి ఫోటో తీస్తా అన్నారని చెప్పి నుంచున్నాను, ఎందుకు ఆయన వీడియో తీశారనమాట, అందుకే అంతసేపు తీస్తారంటున్నాను. ఇంకా మా చిట్టు చిలకే మా ఇంటి మహాలక్ష్మి కాబట్టి పసుపులో కాలు డిప్ చేసి అలా బండి మీద పెట్టించామన్నమాట. సో బైక్ ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.